హాయ్ అండి, నమస్తే. ఈవినింగ్ స్నాక్స్ కోసం బ్రెడ్ ఉంటే చాలు, ఎన్ని వెరైటీలైనా చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో బ్రెడ్ పొటాటో శాండ్విచ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా స్టఫింగ్ కోసము ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయల్ని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారానికి తగినంత పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు పచ్చి బఠానీ, లేదంటే మార్కెట్లో దొరికే ఫ్రోజన్ బఠానీ అయినా తీసుకోవచ్చు. పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత కారము, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత పచ్చి బఠానీ త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి వీటన్నిటిని ఒకసారి కలుపుకొని బఠానీ ఉడికిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 బంగాళదుంపల్ని ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకొని వీటిని ఇందులో వేసి కలుపుకోవాలి. ఈ బంగాళదుంప మొత్తము ఇందులోకి కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు శాండ్విచ్ ప్రిపేర్ చేయడం కోసము మనకు కావలసినటువంటి బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. ఇలా 2 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఇందులోకి మనం చల్లారబెట్టినటువంటి పొటాటో మిక్స్చర్ని ఇందులో వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మరొక బ్రెడ్ స్లైస్ని దీని మీద ఉంచి కొద్దిగా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇదే విధంగా మనకి ఎన్నైతే అవసరమవుతాయో అన్ని బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఈ విధంగా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవడం కోసం ఒక ప్యాన్ తీసుకొని బటర్ కానీ నెయ్యి కానీ ఈ ప్యాన్కి అప్లై చేసి పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనము సెట్ చేసినటువంటి ఈ శాండ్విచెస్ని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. అవసరమైతే బటర్ కానీ నెయ్యి కానీ మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన బ్రెడ్ స్లైసెస్ అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అయితేనే చాలా టేస్ట్గా ఉంటాయి. కొద్దిగా కూడా మాడకుండా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, బ్రెడ్ పొటాటో శాండ్విచెస్ రెడీ అయిపోయాయి. వీటిని సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలకి కూడా ఈ బ్రెడ్ పొటాటో శాండ్విచెస్ని రెడీ చేసి పెట్టేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.